రామగుండం కార్పొరేషన్లో బీఆర్ఎస్ పార్టీకి భారీ షాక్ తగిలింది. రామగుండం నగర మేయర్ బంగి అనిల్ కుమార్ కారు కార్పొరేటర్లతో కలిసి ఆదివారం కాంగ్రెస్ పార్టీలో చేరారు. ప్రభుత్వం మారడంతో ఇప్పటివరకు బీఆర్ఎస్ పార్టీకి రామగుండం మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చంద్రకు విధేయులుగా ఉంటూ వచ్చిన రామగుండం నగర మేయర్ బంగి అనిల్ కుమార్, బీఆర్ఎస్ కార్పొరేటర్లు గనుముక్కల మహాలక్ష్మి తిరుపతి, దాతు శ్రీనివాస్, వేగోళపు రమాదేవి శ్రీనివాస్, జనగామ కవిత సరోజిని, నీలా పద్మ గణేష్, సాగంటి శంకర్, తాళ్ల అమృతమ్మ, కల్వల శిరీష సంజీవ్, ఇంజమూరి పులిందర్, దొంతు శ్రీనివాస్, దుబాసి లలిత మల్లేష్, బాలరాజ్ కుమార్, మేకల సదానందం, కొమ్ము వేణు, పొన్నం విద్యాలక్ష్మణ్ గౌడ్, జట్టి జ్యోతి అంతా పార్టీ ఫిరాయింపుకు పూనుకున్నారు. ఆదివారం హైదరాబాద్కు తరలి వెళ్లి ఏఐసిసి ఇన్ఛార్జి దీపాదాసు మున్షి, మంత్రి శ్రీధర్బాబు సమక్షంలో కాంగ్రెస్ కండువా కప్పుకున్నారు. అనంతరం రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్తో కలిసి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కలిశారు.